Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ అటుకులతో వడలు. చాలా ఈజీగా సింపుల్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్గా ఇది చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ఒక బౌల్ తీసుకుని 2 కప్స్ అటుకుల్ని వేసుకోవాలి. అటుకుల్ని నీట్గా క్లీన్ చేసేసుకుని వాటర్ను వంపేసి ఒక 5 మినిట్స్ వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి. అటుకులు నానేలోపు మనం ఆయిల్ని ప్రీహీట్ చేసుకోవాలి. 10 మినిట్స్ అయింది చూడండి, అటుకులు ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు వీటిని బాగా స్మాష్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా దీన్ని ఇలానే కలుపుకోవాలి. చూడండి, ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో 1 కప్పు ఉల్లిపాయలు, కొన్ని అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి ఇలా చిన్నగా చాప్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, చాప్ చేసుకున్న కరివేపాకు, 1 స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ సూజీ, హాఫ్ కప్పు వరకు బియ్యపిండి. మీరు ఈ ప్లేస్లో శనగపిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయకుండా ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా ఈ మిక్చర్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ని రాసుకుంటూ వీటిని వడల కింద ప్రెస్ చేసుకోవాలి.
అంతే చూడండి, ఇలా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మరీ పల్చగా చేయక్కర్లేదు, ఇలా కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్లో వన్ బై వన్ మనం చేసుకునే ఈ వడల్ని వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో చేయకండి, కొంచెం ఆయిల్ని ఎక్కువ పీల్చుకుంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నిటినీ వేసుకుని బోత్ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మరికొన్ని వేసుకుని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా అన్నిటినీ మనం ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే atukula vadalu రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటాయి, ఎస్పెషల్లీ పల్లీ చట్నీతో చాలా బాగుంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.